హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel alaa pujasri tho. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. అండ్ అలాగే మీ అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఈ వీడియో వచ్చి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. సో నిన్న బ్లాగ్ నేను అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదనమాట, కొన్ని చిన్న చిన్న రీజన్స్ వల్ల. సో అందుకే ఈరోజు కొంచెం ఎర్లీగానే బ్లాగ్ అనేది షేర్ చేసేస్తున్నాను. ఇక్కడ మొన్నటి బ్లాగ్ కంటిన్యూషన్. మొన్న బర్త్డే పార్టీ అయిపోయింది కదా. సో రెండు పండుగలు ఒకే రోజు రావడం నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా వీడి బర్త్డే కేక్ కట్ చేసిన వెంటనే అప్పుడు కట్ చేస్తూ కేక్ అందరికీ ఇస్తున్నాము. ఈలోపే వాళ్ళ పంపర్లో వాళ్ళు వచ్చేస్తారు ఇంటికాడికి. ఏమంటే టైం అయిపోతుంది, తొందరగా వెళ్ళాలి అని చెప్పి. ఇంకా అక్షయ పాపకు బాగా ఆనందంగా ఉందన్నమాట నీళ్ళు పోసేకుందు. దాంట్లో వేరే చల్ల నీళ్ళు కదా, అది కొంచెం ఫస్ట్ టైం కాబట్టి ఇబ్బంది పడుతుంది. కేక్ చూడండి అసలు తింటూనే ఉంది, క్రీమ్ అయితేని నోట్లో పెట్టుకొని ఇంకైనా నీళ్ళు అది అట్లా పోసేస్తున్నారు. కేక్ తినలేదు కానీ క్రీమ్ వరకే తింటుంది అనమాట తను కూడాని. ఇంకా వాడు కూడా క్రీమ్ వరకే తిన్నాడు. తర్వాత ఏమో వీళ్ళు కావళ్ళు ఎత్తుకుంటారు కదా, సో అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ స్టార్టింగ్ అయితే వాళ్ళ మాటకు వాళ్ళు కొడుతూ ఉన్నారు, పాటలు పాడుతూ ఉన్నారు. పాటలు అయితే నాకు చాలా బాగా అనిపించాయి. సో అవి అట్లే చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదనమాట. ఎందుకంటే మధ్యలో ఇక్కడ పూజ చేసేటప్పుడు ఇంకా వీళ్ళు అందరూ మాట్లాడుతూ ఉంటారు కదా, చాలా గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు, సౌండ్ అయితే ఎక్కువగా వస్తుంది. సో అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ మాటలంతా ఎందుకులే డిస్టర్బెన్స్ అనేసి నేనే వాయిస్ ఇద్దాంలే అని చెప్పి ఇస్తున్నాను. ఇంకా వీళ్ళకైతే నీళ్ళంతా పోసేసారనమాట. మామూలుగా కావడితే వాళ్ళు ప్రతిసారి కావడెత్తినప్పుడంతా పోస్తారు, అది అందరికీ తెలిసిందే, తెలీదో ఏమో నాకైతే తెలీదు. చిన్నపిల్లలకైతే అంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ బాబులు పాపలు ఉంటారు కదా, వాళ్ళకైతే వేడి నీళ్ళతో కాళ్ళు చేతులంతా కడిగి ముఖమంతా కడిగి బొట్లు పెడతారనమాట. వీళ్ళు పెద్ద పిల్లలు కాబట్టి వీళ్ళకు నీళ్ళు పోస్తారు బాగా. శుద్ధంగా ఉండాలి కదా, దేవుడు అంటే తమాషా కాదు కదండి. సో అందుకని చెప్పేసి ప్రతిసారి చేస్తారు, ఇది కొత్త ఏం కాదు, ఎవరికైనా చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే వీళ్ళు చూడండి వాళ్ళ డాడీకి ఇంకా పూజా పాపకి ఏం ఆనందం వచ్చేసిందో. ఫస్ట్ టైం కావడి ఎత్తిస్తున్నాం కదా, సో మా ఆయన కూడా వచ్చారనమాట ఊరికి. సో చాలా హ్యాపీ. ఇంకా అక్షయ బాగా హ్యాపీ అనమాట, ఇంకా ఎట్లా హ్యాపీ అనమాట అంతను. ఇంకా మేము పూజ అయితే స్టార్ట్ చేసేసాం. నాన్నది జీవిత కావిడి ఉందని చెప్పాను కదా, సో నాన్న అయితే జీవిత కావిడ తన బదులు నేను కొన్ని రోజులు కావడెత్తాను, తర్వాత మా చెల్లెలు కొన్ని రోజులు కావడెత్తింది. ఇప్పుడు ఆ వంతు మా తమ్ముడికి వచ్చిందనమాట. కొన్ని రోజులు అంటే నేను ఫోర్ టైమ్స్ తీసాను, మా తమ్ముడు ఫోర్ టైమ్స్ ఎత్తాడు. ఇంకా ఫోర్ టైమ్స్ కాదు ఇప్పుడు ఎత్తుతున్నాడు. మా చెల్లెలు ఫోర్ టైమ్స్ ఎత్తింది. ఇంకా మా తమ్ముడి దగ్గర అలాగే కంటిన్యూ చేయిస్తాడో లేకపోతే నాన్న అంటే నేను నాలుగు సార్లు కావడెత్తిన తర్వాత నాన్న వేలు కావడి త్రీ టైమ్స్ వేసారనమాట. సో మా చెల్లెలు కావడెత్తిన తర్వాత అయితే వేలు కావడి ఏమి వేయలే, కంటిన్యూగా మా తమ్ముడు వేస్తున్నాడు. మేబీ చివరిలో నిలిపేసినప్పుడు ఏమైనా వేలకావిడ వేస్తాడేమో తెలియదు. వేలకావిడ అంటే పెద్ద పెద్ద శూలాలు అవి గుచ్చుకోవటం కాదు, చిన్నగా నాలుక మీద గుచ్చుకుంటారు. నేను చిన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అయితే వేలకావిడ వేసినప్పుడు మా నాన్నకి అది చిటికెన వేలు, నేను చిన్నపిల్లని కదా, సో చిటికెన వేలు ఇలా నాలుగు నుంచి పైకి ఇటు దోసిన, పైనుంచి కిందకి ఇటు దోసినా ఈజీగా పట్టిపోయేది. వస్తుందో అని చెప్పి నేను అప్పుడు ఏడ్చేసేదాన్ని. నాకైతే నిజంగా బాధ వేసేది, అయ్యో సూదులతో గుచ్చుతున్నారు నొప్పి కదా అట్లని చెప్పి. కానీ నాన్న మళ్ళీ చెప్పాడనమాట, నాకేం నొప్పి రాదురా ఆ టైంలో అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే కావడైతే తీసుకొచ్చి పెడుతున్నారు, పిల్లలకి అంతా రెడీ చేశారనమాట. మనం చేయాల్సిన పనేం లేదు, వాళ్ళే చేసేసుకుంటారు. ఇంకా గురుస్వామి కావడి తీసుకొని వచ్చి ఫస్ట్ టైం అక్షయ మీద పెట్టారనమాట. ఎందుకంటే అక్షయ పాపకి ఫస్ట్ టైం ఎత్తిపిస్తున్నాము కావడి. ఆయన తీసుకొచ్చిందే మొదలు ఆయనకి దేవుడు వచ్చేసారు. సో అక్షయ పాపకు రావటం ఏదైనా కొంచెం భయం వేసిందనమాట. ఫస్ట్ టైం ఎత్తిస్తున్నాం కదా, ఏదైనా ప్రాబ్లం ఉందేమో. ఎప్పుడు రాలే ఇట్లా మా ఇంట్లో కావడి ఎత్తినప్పుడు ప్రతిసారిను ఎప్పుడు రాకపోతే సడన్గా ఈసారి కొత్తగా వచ్చేసరికి, అంటే కొంచెం ఇదిగా వచ్చేసరికి భయం వేసింది. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉందేమో, మధ్యలో మనం ఏదైనా మిస్టేక్ చేస్తామేమో, ఏదైనా కావడికి వేయాల్సినవి హుండీలో వేయలేదేమో, ఇంకా వీటిల్లో ఉంటాయి తిత్తుల్లో ఉంటాయి కదా, వాటిల్లో కూడా ఏదైనా వేయాల్సిన పూజ ఐటమ్స్ కానీ సామాన్లు ఏమైనా చే వేయలేదేమో, లేకపోతే ఏదైనా మనకి చెడ్డ ఏదైనా కలిసిందేమో, చాలా టెన్షన్స్ వచ్చేసాయి నిజంగానే నాకు. ఒకసారిగా స్టన్ అయిపోయానంటే ఏమి చేయాలో, ఏం మాట్లాడాలో, ఏం చూడాలో, అసలు ఆయన ఏం చెప్తారో అని చెప్పి భయం వేసింది తెలియక. సో ఆలోచిస్తూ నిలబడి చూస్తూ ఉన్నాను, అయ్యో ఏమవుతుందో ఏమవుతుందో అని చెప్పేసి భయం వేసింది. మొత్తానికైతే చూసి వీళ్ళు అడుగుతున్నారనమాట, ఏం స్వామి ఏమైంది, ఏం ప్రాబ్లం, ఏదైనా ఉంటే చెప్పండి, వీళ్ళు ఏదైనా మిస్టేక్ చేసింటే కూడా చెప్పండి, ఇంకోసారికి వాళ్ళు చూసుకుంటారు, మీరేమి ఇబ్బంది పడ పెట్టద్దండి, భయపెట్టద్దండి అట్లని వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. పెద్దవాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు. సో నాకైతే చాలా భయం వేసింది. ఆయన వచ్చి లేదు ఏం ప్రాబ్లం లేదు, అన్నీ బాగుంది అని చెప్పారనమాట. పూజ కూడా నాకు నచ్చింది అని చెప్పి, నాకేం తక్కువ చేయలేదు అని అప్పుడు సాటిస్ఫై అయ్యాను. అయితే నేను చాలాసార్లు చెప్పాను, మనుషుల మీదకి దేవుడు వస్తుందో రాదో తెలియదు నాకు, ఎన్ని తప్పులు చేస్తూ ఉంటాము, ఎంత చికెన్లు మటన్లు అవి తింటూ ఉంటాము, మనుషులు మామూలుగా మనలాంటి వాళ్ళ మీదకి దేవుడు వస్తే అసలు వస్తుందా, వస్ నిజంగా వస్తే నిజంగానే దేవుడేనా అని నాకు కూడా చాలా డౌట్లు అనమాట. అసలు రాదు అని నా నమ్మకము. కాకపోతే ఈయన చికెన్ మటన్ లాంటివి ఏమీ తినడనమాట. అయితే ఆయన ఇంట్లో వాళ్ళు చికెన్ మటన్ లాంటివి ఏమి అంటే నీసు వస్తువులు, నీ నీసు అంటారు కదా, సో అది ఇంట్లో ఏమీ చెయ్యరు. ఆయన తినను కూడా తినడు. అంటే ఎవరిని ఒక్క మాట కూడా తిట్టడనమాట, ఇంట్లో వాళ్ళని కానీ బయట వాళ్ళని కానీ.
సో ఎప్పుడు ఎవరిని తిట్టడం నేను చూడలేదు. సో అందుకనేసి ఒకవేళ నిజంగా ఈయనకు వస్తుందేమో అంటే ఇన్ని సంవత్సరాలుగా కావడి గురుస్వామి అయ్యాడు కదా, సో అందువల్ల ఈయనకి నిజంగానే దేవుడు వస్తుందేమో అని చెప్పి ఒక నిమిషం అలా అనిపించేసింది. వాళ్ళంతా ఆయన్ని అడుగుతూ ఉంటే ఏమైంది స్వామి, ఎందుకు ఇట్లా వచ్చారు అట్లని. మామూలుగా అయితే వేలు కావడి వేసేటప్పుడు వస్తుంది, బట్ ఈరోజు ఇంటి దగ్గర వచ్చే వాళ్ళకి కొంచెం భయం వేసింది అనమాట నాకు. నేను ఈ దేవుడు వస్తాడంటే ఎందుకు నమ్ముతాను అంటే, మీరు వేలుకావడి వేసేటప్పుడు నేను ఇక్కడ ఫుల్ వీడియో ఒకటి వేలుకావడి వీడియో వాయిస్ ఏం లేకుండా పంపర్ల సౌండ్లతోనే అప్లోడ్ చేస్తాను చూడండి, అప్పుడు అర్థమవుతుంది ఎందుకు నమ్ముతాను అంటే. వాళ్ళు కొట్టే పంపర్లకి స్వామివారిని తలుచుకుంటూ ఉంటే నిలబడి ఉన్న వాళ్ళు, వేలుకావడి వేసే వాళ్ళు నిలబడి ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడూ ఆలోచన లేని వాళ్ళు, చూడని వాళ్ళు కూడా అట్టే డాన్స్ వేసుకుంటే దేవుడు వచ్చినట్టుగా ఎట్లా ఆడతారో, మళ్ళీ వాళ్ళకి శూలాలు గుచ్చుతారు, నిమ్మకాయలు అవి గుచ్చుతారు కదా, అప్పుడు ఏమనిపిస్తుందంటే వాళ్ళకి నొప్పి అనిపించేది. అంటే నేను వేలుకావడి తీసేసిన తర్వాత వాళ్ళని అడిగాను, వాళ్ళకి వేలుకావడి తీసేసిన తర్వాత ఏమంటే మీకు ఏమైనా నొప్పి వస్తుందా, అది గుచ్చేటప్పుడు అంత నొప్పి ఎట్ట భరిస్తారు, ఇంత ఇంత పెద్ద పెద్ద శూలాలు ఇట్లా గుచ్చుకుంటారు కదా, నొప్పి రాదా అని చెప్పి నేను అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, నిజంగా అడిగానండి, సో అబద్ధం కాదు. నేను అడిగినప్పుడేమో కా నాకైతే అప్పుడు అస్సలు ఏం గుర్తులేదు, వాళ్ళు కొడుతూ ఉంటే దేవుడిని తలుచుకుంటూ అలా ఉన్నాను అంతే. ఆ తర్వాత ఏం జరిగింది అనేది కూడా నాకు అర్థం కాలేదు. మొత్తానికి ఏదో జరుగుతుంది అని మాత్రం అర్థమైంది. నాకు ఏమీ అస్సలు నొప్పే వేయలేదు. వీళ్ళు ఆపరేషన్ చేసేటప్పుడు డాక్టర్లు మత్తు ఇంజక్షన్ వేసి తర్వాత కోసి ఆపరేషన్స్ చేస్తూ ఉంటారు కదా, మనకు అప్పుడు ఒళ్ళు అయితే ఎలా అనిపిస్తుందో నాకు సేమ్ ఇప్పుడు కూడా అలాగే అట్లా అనిపించింది. ఇంకా అది తీసేంత వరకు అట్లనే ఉంటుంది, జరిగేది తెలుస్తూ ఉంటుంది కానీ నొప్పి అయితే ఏం తెలియదు నాకు అట్లని చెప్పారనమాట. సో నాకు అప్పుడు అనిపించింది నిజంగానే అసలు చికెన్ వీళ్ళు వేలు కావడేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చికెన్లు మటన్లు తినకుండా అయితే ఉండరు, ఖచ్చితంగా తింటారు. డ్రింక్ చేసే వాళ్ళు కూడా ఉండారు చాలామంది. అయితే వాళ్ళకంతా కూడా నొప్పి లేకుండా ఉంది అంటే ఈయన నాకు అప్పుడు నమ్మాను అనమాట, ఓహో ఈయన ఖచ్చితంగా నిజమే అనేసి. సో అందుకని ఆ క్లారిటీతో చెప్తున్నాను. నేను వాళ్ళని అడిగిన తర్వాతే చెప్తున్నాను అనమాట. వాళ్ళకైతే అస్సలు నొప్పి ఉండదంట, వేలు కావుడు తీసేసిన తర్వాత నొప్పి వస్తుందంటండి. సో ఆపరేషన్ చేసిన తర్వాత మనకి మెలకు వస్తే నొప్పి వస్తుంది కదా, సో అలాగా అప్పుడు తర్వాత కొద్దిసేపు కొంచెం నొప్పి వస్తుందంట, మాట్లాడడానికి కూడా కాదంటండి. నాలుక మీద శూలాలు అవి గుచ్చుకుంటారు, ఈ పక్క నోరు గుచ్చుకుంటారు కదా, సో అందుకని చెప్పేసి చెప్తున్నా. ఇంక ఇక్కడైతే పూజ అయితే చేసేసుకుంటున్నారు అందరూను. నేను కూడా పూజ చేస్తున్నాను. పాదాలకైతే నువ్వు పూజ చేయొద్దు అని చెప్పారు. ఇంకో వదిన పిన్ని వాళ్ళు అందరూ చేస్తున్నారనమాట.
ఇంకా సాత్విక్ గడు కావడు బలంగా బరువుగా ఉంది అని దానికని చెప్పేసి నేను పట్టుకొని ఉన్నాను. ఇంకా మా చెల్లి వాళ్ళు చేస్తున్నారు, ఎందుకంటే నేను చేయకూడదు కదా, చిన్న హెల్ప్ అనమాట, అదన్నా చేద్దామని చెప్పేసి. సో ఎక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారు. ఇంకా మా ఆయన పూజ చేయడానికి వచ్చారా, ఇంకా నేను చేస్తున్నాను కదా అని చెప్పేసి ఆయన సైడ్ అయిపోయారు అనమాట. నువ్వు చేసిన ఒకటే నేను చేసిన ఒకటే, మన ఇద్దరం వేరు వేరు కాదు కదా అని. అక్కడ ఉన్న వాళ్ళంతా అబ్బా అంట. కొంచెం సాటిస్ఫాక్షన్ నాకు కూడా. మా ఆయన అలా అనే కొందుకి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయా. ఇంకా టైం అవుతుంది, బయలుదేరుతున్నాము. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత దిష్టి తీసేసి ఎర్రనీళ్ళు తీసేసామన్నమాట. సో ఎర్రనీళ్ళు తీసేది ముందర తీస్తున్నారు, బట్ నేనైతే ముందరికి వెళ్ళలేదు, ఎందుకంటే దిష్టి తీసేటప్పుడు ముందర ఉండకూడదని చెప్పారనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి రచ్చ దగ్గరికి బయలుదేరేశారండి. రచ్చ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏమో అక్కడ పూజ తీ కంప్లీట్ చేసుకొని చేసుకొని అమ్మవారి దగ్గర మళ్ళీ వెళ్ళాలి. ఇంకా అందరూ బయలుదేరారనమాట. మేము మాత్రమే, అంటే తీర్థానికి తొందరగా వెళ్ళేసి వచ్చే వాళ్ళు మాత్రమే బయలుదేరాము. మిగిలిన వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. సో వాళ్ళు బస్సుకి వెళ్తారనమాట, టూర్ ప్లాన్ చేస్తారని చెప్పాను కదా. సో టూర్కి వెళ్ళేటప్పుడు అట్లాగే వెళ్ళి అవి కావుళ్ళు చెల్లించుకొని ఆ తర్వాత వాళ్ళైతే వస్తారు. ఇంకా అక్కడ చూడండి ఎన్ని కావుళ్ళు ఉన్నాయి దేవుని దగ్గర అయితే. మేమైతే అక్కడ నుంచి వచ్చేసాము. ఇంకా కావుడు ఎత్తుకొని బయలుదేరేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నీళ్ళు పోస్తారనమాట వీధి మొత్తము. అయితే ఈరోజు నీళ్ళు పోయటం నేను మర్చిపోయాను, ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా మర్చిపోయారనమాట. ఊర్లో వాళ్ళు ఆల్రెడీ రెడీగా పోసి పెట్టేశారనమాట నీళ్ళు. ఏమంటే ఉట్టిగా మట్టి అది తొక్కుంటారు కదా, సో ఎంతోమంది తొక్కుంటారు, మనుషులు, పక్షులు, జంతువులు అన్నీ. సో వాళ్ళ తొక్కిన చోట్లంతా తొక్కకూడదని చెప్పేసి నీళ్ళు పోస్తారనమాట. సో శుద్ధి కోసము. సో ఆ నీళ్ళ మీదే నడుచుకుంటూ వస్తాము. నేను కావడెత్తేటప్పుడు కూడా ఇదే పరిస్థితులండి, ఇప్పుడే కాదు అప్పుడు కూడా. ఇంక ఇక్కడైతే తీసుకొని అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. నేను ఈ టెంపుల్ చాలాసార్లు చూపించాను. ఇంకా నిన్న శుక్రవారం కదా, సో నిన్న అలంకరణ అయితే గుడి దగ్గర అయితే నిన్న అలంకరణ అయితే చేశారనమాట. సో చాలా బాగా అనిపించింది ఈ అలంకరణ నాకైతే. సో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్లో చెప్పండి. అయితే పుల్లు పూలు వచ్చి ఎండకి బాగా వాడిపోయాయి. ఇంకా ఆ తర్వాత వీళ్ళు గుడి దగ్గరికి వచ్చిన తర్వాత గుళ్ళో పూజ అయితే చేసుకో చేస్తున్నారు, నాన్న వాళ్ళే చేస్తున్నారు. ఇంటి దగ్గర నుంచి మేము కొబ్బరికాయ, తర్వాత పూజకు కావాల్సిన సామాన్లు ఏవేవి అదే సో పూజకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకొచ్చాము. ఇంకా నాన్న వాళ్ళు పూజ చేసి హారతి అయితే ఇస్తున్నారనమాట. సో అక్షయ కావడి తినడానికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అసలు. ఏంటంటే ఇంటి దగ్గర నుంచి నడుచుకొని వచ్చాము ఇక్కడ వరకుని, ఇది దగ్గరే కదా సో ఎందుకులే అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ టైం అక్షయ కావడెత్తుంది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఇంకా అన్న వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అన్న వాళ్ళు నేను మేము నేనైతే వెళ్ళట్లేదు, నేను మా ఆయన తప్ప మిగిలిన వాళ్ళందరూ వెళ్తున్నారనమాట కొండకి.
ఇంకా వాళ్ళ కాళ్ళకు మొక్కకూడదు అన్నారా, ఇంకా దిష్టి తీయేటప్పుడు కూడా దగ్గరగా ఉండకూడదు అని చెప్పారా. నేనైతే దూరంగానే ఉండిపోయాను. తను మా అన్న కూతురు, ఇంకా వీడు మా తమ్ముడు, ఇంకా గా పూజ అక్షయ సాత్విక్ అనమాట. సా సాత్విక్ కనుక ఈరోజు రెండు పండుగలు ఒకేసారి జాతర అనమాట వానికి. మామూలుగా అయితే ఈవినింగ్ కట్ చేద్దాం అనుకున్నాను, లాస్ట్ బ్లాగ్లో కూడా షేర్ చేశాను నేను మీకు కేక్ కటింగ్ అది చెప్పాను కూడా. ఈవినింగ్ షే కట్ చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదనమాట. ఎందుకంటే ఈవినింగ్ వాళ్ళు వచ్చే వాళ్ళకి నైట్ లేట్ అయిపోతుంది. యాక్చువల్గా అయితే వాళ్ళు వచ్చే వాటికి నైట్ టూ థర్టీ అలా అయిపోయింది అనమాట టైము. లాస్ట్ బ్లాగ్లో అయితే చెప్పలేదు, ఈ బ్లాగ్లో అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఈ బ్లాగ్స్ ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. నెక్స్ట్ వేలు కావిడి వేసేది చూపిస్తాను అందుకని చెప్పేసి టూ థర్టీ అయిపోయిందనమాట. మధ్యలో అక్కడ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, అందులో రష్ ఎక్కువగా ఉందంటండి, శ్రావణ మాసం కదా. సో అందుకని చెప్పేసి ఇంకా ప్రత్యేక దర్శనం టికెట్లు కూడా అందుబాటులో ఉన్నాయంట. సో వీళ్ళు ఏం చేశారంటే ప్రత్యేక దర్శనం టికెట్కి వెళ్ళారంట. వాళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి దగ్గర దగ్గర వాళ్ళకి three and half four hours journey పట్టింది, అంటే మా ఊరు నుంచి తిరుత్తనికి వెళ్ళటానికి. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత స్నానాలు అవి చేసి కావుళ్ళు అవి అభిషేకం చేసి, అంటే కావుళ్ళకి ఎత్తుకొని పోయి కోనేరు ఉంది కదా, సో కోనేరులో బాగా నీట్గా మళ్ళీ కడిగి ఆ పూలన్నీ కోనేరులో వేసేసి, ఆ తర్వాత అక్కడ పూజ సామాగ్రి అన్నీ తీసుకొని అక్కడ పూజ చేసి వీళ్ళని కూడా కోనేట్లో ముంచి ఆ తడి బట్టల మీద కావుళ్ళు ఎత్తిపెట్టి వాళ్ళని అట్లే మెట్లు ఎక్కిపిస్తారనమాట. నేను వెళ్ళినప్పుడు ఇలాగే ప్రతిసారి ఇలాగే జరిగింది. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అనమాట ఇంకా వీళ్ళు వెళ్ళిందే ఇక్కడ టూ థర్టీకి అలా స్టార్ట్ అయిపోయారు. అక్కడికి వెళ్ళిందే ఫైవ్ థర్టీ దగ్గర దగ్గర అలా అయిపోయిందనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత ఏమో తొందర తొందరగా వెళ్ళేసి పూజ అయితే చేసేసుకొని కావడంతా పూలంతా తీసుకొని ఇట్లో వేసేసి పూజ అయితే చేసేసుకొని కావడంతా కడిగేసి బొట్లు అంతా పెట్టేసి కావిడిలో ఉండే సామాన్లన్నీ దాంట్లోనే పెడతారనమాట. సో అవి గుళ్ళో హుండీలో వేస్తారు. దాంట్లో చిల్లర కాసులు ఉన్నా అందులో ఏమేమి ఉన్నా కూడా అక్కడ ఒక హుండీ పెట్టుంటారనమాట సపరేట్గా. సో దాంట్లో వేస్తారనమాట, అక్కడ వేస్తారు. ఆ తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తారనమాట. కావిడిని పట్టుకుని వెళ్తారు దర్శనం చేసుకోవటానికి. కావిడి చెల్లించుకొని ఆ తర్వాత బయట వస్తారనమాట. వీళ్ళకి ఆ రోజు ఎక్కువ రష్ ఉండటం వల్ల ప్రత్యేక దర్శనం అంటే టికెట్లు తీసుకొని దర్శనానికి వెళ్ళారు. అప్పటికే వాళ్ళకి టూ థర్టీ అయిపోయింది ఇంటికి వచ్చే వాళ్ళకి. పూజ అంతా ఫినిష్ అయ్యే వాళ్ళకి దగ్గర దగ్గర వాళ్ళకి దర్శనం చేసుకొని పూజ చేసుకొని ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు కదా. సో అది వచ్చి ఒకటి చేస్తారు, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, నూట ఒకటి, యాభై ఒకటి ఇలా చేస్తూ ఉంటారు. వెయ్యి నూట ఒకటి అలా చేస్తూ ఉంటారు. గుడి చాలా పెద్దది, అది రౌండ్ వేయాలంటే కొంచెం కష్టమే, పిల్లలకైతే ఇబ్బంది. మా వాళ్ళైతే ఐదు రౌండ్లు వేశారంట, పిల్లలు కూడా ఏమి ఇబ్బంది పడలే అంట, ఎందుకంటే పేరెంట్స్ అంతా వెళ్ళారు, నేను మా ఆయన తప్ప ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళారనమాట. సో అందుకని ఇంకా అందరూ వెళ్ళేసి రౌండ్లు వేసుకొని దర్శనం చేసేసుకొని ఇంకా కావాల్సినవి పిల్లలు పోయారంటే ఇంకా అస్సలు ఉండరు కదా, బొమ్మలు బొమ్మలు బొమ్మలని బొమ్మలు అయిన బొమ్మలన్నీ కొనేసుకొని ఆ తర్వాత ఇంటికైతే రిటర్న్ వచ్చారనమాట. సో ఇవన్నీ జరిగేలోపు మధ్యలో వాన ఒక చాలా ఇబ్బంది పెట్టేసింది, డిస్టర్బెన్స్ అదనమాట. డిస్టర్బెన్స్ అని నేను అనను కానీ పడుతూ ఉందంట వర్షము. సో అందుకని చెప్పి దానివల్ల కూడా కొంచెం లేట్ అయింది, లేట్ అయిపోయింది. వర్షం పడుతూ ఉండటం వల్ల మధ్యలో మెట్లు ఎక్కే చోట అక్కడక్కడ నిలిచిపోవడం, అక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఒక చోట గడిపేయటం. తర్వాత వెళ్ళిన వెంటనే కావిడి కడుక్కోవటానికి అక్కడైతే వీళ్ళు కోనేట్లో మునుగుతారు కాబట్టి వాళ్ళకైతే పెద్ద ప్రాబ్లం ఏమి అనిపించలే. కానీ పిల్లలు కదా వర్షంలో తడిస్తే వాళ్ళకి ఏదైనా జలుబు దగ్గు అలా వస్తే ప్రాబ్లం కదా, అది కొంచెం. సో అలాగా కొంచెం ఇబ్బంది పడిపోయారంట. సో అందువల్ల లేట్ అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వాళ్ళు ఇంకా నైట్ రెండున్నరకైతే ఇంటికి వచ్చారు. ఇంకెక్కడైతే వీళ్ళు బయలుదేరుతున్నారండి. సో నేను అదే చెప్తున్నాను, ఇది చెప్పకుండా కొద్దిసేపు గుడి దగ్గర పూజ చేసిన తర్వాత రిలాక్స్గా అలా కూర్చున్నారనమాట. వీళ్ళైతే ముందుగా వెళ్తున్నారు, అందరూ మూడు కార్లోనే వెళ్తున్నారనమాట. ఆ కార్లో కొంతమంది, ఈ కార్లో కొంతమంది, ఇంకా మా కార్లో కొంతమంది వెళ్తున్నారు. వాళ్ళైతే బయలుదేరేశారు. ఏమంటే తొందరగా పోయి దర్శనం చేసుకుని తొందరగా వచ్చేద్దాము అని చెప్పేసి ఫ్యామిలీలు ఫ్యామిలీలు ఒక్కొక్కరు ఫ్యామిలీలు ఒక్కొక్కరు ఫ్యామిలీలు అలా వెళ్తున్నారనమాట. ఫస్ట్ టైం ఇలా వెళ్ళటము ఎవరికైతే, ఎందుకంటే వీళ్ళు టూర్ వెళ్ళట్లేదు కాబట్టి గుడికే కాబట్టి వెళ్ళేసి వచ్చేద్దాం తొందరగా. వాళ్ళైతే ఫోర్ డేస్ టూర్ ప్లాన్ చేస్తారని చెప్పాను కదా, సో వాళ్ళు వాళ్ళు వెళ్తారులే అని. ఇంకా రచ్చ దగ్గరకు వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ ఇప్పటికే కొంచెం పెద్ద పెద్దగా వాళ్ళకి గుడ్డలన్నీ ఆరిపోయాయి. వాళ్ళ డాడీ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో చివర్లో వచ్చాడనమాట. సో దీనికి సామెత కూడా ఉంటుంది కదండి, ఏదో సామెత పెద్దలు చెప్తూ ఉంటారు, నాకైతే ఇప్పుడు గుర్తు రావటం లేదు, నేను టైటిల్లో చెప్తాలేండి. అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో చివర్లో వచ్చాడు గుడి దగ్గర ఉంటే వాళ్ళని చూడటానికి. ఇంకా పిల్లలిద్దరూ ఈ డ్రెస్లో చూడడం బాగా అనిపించింది. సో అందుకని చెప్పేసి వీళ్ళిద్దరికి ఒక ఫోటో తీసుకున్నాను, ఒక చిన్నగా వీడియో కూడా తీసుకున్నాను. ఇంకా సాత్విక్ గారు అయితే సిగ్గుపడుతున్నాడు అనమాట, అక్క కదా అని చెప్పేసి. ఇంకా రాఖీ పండుగ కూడా ఇంకా నెక్స్ట్ సోమవారమే ఉంది కదా, సో రాఖీ కట్టిద్దాం అనుకుంటే అస్సలు కుదరలే. వాళ్ళు వచ్చిందే లేటు, వచ్చిందే మొదలు మళ్ళీ పడుకుని లేచి మార్నింగ్ సెవెన్కి అంతా బయలుదేరి వెళ్ళిపోయారు. మేము కొద్దిగా లేటుగా వచ్చాము, ఎందుకంటే వాళ్ళకి టైం అయిపోతుంది స్కూల్కి వెళ్ళటానికి అని. ఎందుకంటే మా చెల్లెలు స్కూల్లో వర్క్ చేస్తుంది అనమాట టీచర్గా. సో అందుకని చెప్పేసి తనకి లీవ్ లేదని చెప్పేసి తొందరగా బయలుదేరేసి వెళ్ళిపోయింది. సో అందుకనేసి. కానీ నేను రాఖీ కట్టినప్పుడు ఎలా ఏమి ఎప్పుడు కట్టాము అనేది మాత్రం ఖచ్చితంగా వీడియో షేర్ చేస్తాను. ఇంకా వీళ్ళైతే బయలుదేరిపోయారు, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. క్షేమంగా పోయి లాభంగా రావాలి దేవుడు అని చెప్పి కోరుకున్నాను. ఎవరికైనా నేను కోరుకునేది అదే అనమాట. ఈవెన్ నా ముందర అంబులెన్స్ వెళ్తున్నా కూడా అంబులెన్స్లో ఉన్న వాళ్ళు క్షేమంగా రావాలి స్వామి అని చెప్పి కోరుకుంటా నేను.
నాకు అలా ఇష్టం అనమాట. ఎందుకంటే ప్రాణాలు ఎవ్వరికి అంతే. ఇది మాత్రం నేను మా ఆయన చూసి నేర్చుకున్నాను. సో ఆయన అలా చేస్తారనమాట. సో ఆయన చూసి నేను కూడా నేర్చుకున్నాను, ఇలా కోరుకోవాలి, ఇలా మంచిగా ఉండాలి, మనమే కదా వాళ్ళు కూడా బాగుండాలి అని చెప్పేసి. సో ఇదండి బ్లాగ్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడితో బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. పూజ పవిత్ర హ్యాపీగా నిద్ర వెళ్ళిపోయింది, లేకపోతే ఏడ్చింది నేను కూడా వెళ్ళాలి అని చెప్పి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ అనేవి తప్పకుండా తెలియ.